హలో ఫ్రెండ్స్, మనకి కలలు రావడం సహజం. కానీ ఆ కలలు భవిష్యత్తును నిర్దేశిస్తాయని మీకు తెలుసా? పాములు కలలో కనిపిస్తే ఎలాంటి ఫలితాలు కలుగుతాయి, అలాగే ఎలాంటి సమస్యలను ఎదుర్కొంటామనేది ఈ వీడియో ద్వారా మీరు ఈరోజు తెలుసుకోండి. కైలాసవాసుడైన శివుడిని పార్వతీదేవి ఒకసారి కలల గురించి అడిగినప్పుడు మహాశివుడు కలలు భవిష్యత్తుని నిర్దేశిస్తాయని చెప్తాడు. అప్పుడు పార్వతీదేవి కలలో పాము కనిపిస్తే ఏమవుతుంది అని అడుగుతుంది. అప్పుడు శివుడు ఒక అద్భుతమైన కథను చెప్పడం మొదలు పెడతాడు. ఈ కథ పూర్తిగా విన్నవారికి తమ పాపాలు తొలగిపోతాయి అని పార్వతీదేవికి చెప్తాడు. ఒకప్పుడు దేవదత్తుడు అనే మహారాజు ఉండేవాడు. అతను చాలా ధైర్యవంతుడు మరియు పరాక్రమవంతుడు. అలాగే ప్రజలను కన్న బిడ్డల్లాగా ఎంతో ప్రేమతో చూసుకునేవాడు. ధర్మాన్ని పాటించేవాడు. ఎన్నో యాగాలను చేసేవాడు. అతను మహాశివుడికి పరమ భక్తుడు. దేవదత్తుని భార్య సుభద్ర. ఆమె చాలా అందంగా ఉండేది. కానీ వీళ్ళకి సంతానం కలగలేదు. సంతానం లేక దంపతులకు తీరని లోటుగా ఉండేది. ఒకరోజు దేవదత్తునికి తన కలలో చనిపోయిన పాము కనిపిస్తుంది. ఆ పీడకల వల్ల తాను ఎంతో భయపడి తన భార్య సుభద్రకు తనకు వచ్చిన కల గురించి చెప్తాడు. అప్పుడు సుభద్ర కలల గురించి తెలుసుకోవడానికి ఎవరైనా పండితుడిని కలిస్తే మంచిదని సలహా ఇస్తుంది. ఆ తర్వాత దేవదత్తుడు తమ మంత్రులను పిలిపించి తనకు వచ్చిన కల గురించి చెప్పి దీని అర్థం ఏమై ఉంటుందో తెలుసుకురమ్మని చెప్తాడు. ఆ మంత్రులందరూ దేవదత్తుని కల గురించి ఆలోచించడం మొదలు పెడతారు. మహాపండితులను కలుసుకొని ఆ కల వెనుక అర్థం ఏమై ఉంటుందో తెలుసుకోవడానికి ప్రయత్నిస్తారు. వారిలో ఒక మంత్రికి ఆస్తిక మహర్షి పరిచయం అవుతాడు. వెంటనే ఈ విషయాన్ని దేవదత్తుడికి కూడా చేరవేస్తాడు. ఆస్తిక మహర్షి సర్పయాగం చేసి ఎన్నో సర్పాలను రక్షించాడు. అటువంటి మహామునికి పాముల గురించి బాగా తెలుసు అని మంత్రి రాజుకు చెప్తాడు. మంత్రి మాటలు విన్న దేవదత్తుడు ఆ మహర్షిని కలుసుకోవాలని నిర్ణయించుకుంటాడు. వెంటనే మహర్షిని కలిసి నమస్కరించి తనకు వచ్చిన కల గురించి చెప్పి దానికి గల అర్థం ఏంటో మహర్షిని అడుగుతాడు. అప్పుడు ఆస్తిక మహర్షి ఒక చిరునవ్వు నవ్వి కలలో పాము కనిపిస్తే అది భవిష్యత్తులో జరగబోయే కొన్ని సంఘటనలకు సూచన అని వివరంగా చెప్తాడు. కలలో చనిపోయిన పాము కనిపిస్తే జీవితంలో ఉన్న దుఃఖాలు కష్టాలు తొలగిపోతాయని చెప్తాడు. అలాగే పాములను పట్టుకోవడానికి ప్రయత్నిస్తున్నట్టుగా కల వస్తే భవిష్యత్తులో ఎంతో ధనాన్ని సంపాదిస్తారు అని అర్థం. కలలో ఎగురుతున్న పాము కనిపిస్తే జీవితంలో ఎంతో ఎత్తుకు ఎదుగుతారు అని, ఎంతో ఉన్నత స్థానాన్ని చేరబోతారని మహర్షి చెప్తాడు. అలాగే నల్లటి పాము కలలో కనిపిస్తే అది చెడుకు సంకేతమని, సర్పదోషం కలిగినప్పుడు ఇలా నల్లటి పాము కనిపిస్తుంది అని దానికి అర్థం. దీనికోసం కొన్ని పూజలు చేసి సర్పదోషాన్ని పోగొట్టుకోవచ్చని చెప్తాడు. ఆకుపచ్చని పాము కలలో కనిపిస్తే అది శుభ సంకేతమని, త్వరలో శుభవార్త వింటారు అని అర్థం. తెల్లని శ్వేతనాగు కలలో కనిపిస్తే ధనప్రాప్తి కలుగుతుందని చెప్తాడు. భయంతో పరిగెడుతున్న పాము కనిపిస్తే శత్రువుల వల్ల ముప్పు అని అర్థం. అలాగే పాము కాటు వేసినట్లుగా కనివస్తే అది ఏదో దుర్వార్త మోసుకు వస్తుందని మహర్షి చెప్తాడు.
రెండు పాములు ఒకదానికొకటి పెనవేసుకుని ఉన్నట్టుగా కల వస్తే కులదేవతకు పూజ చేయాలని పూర్వీకులు సంకేతం ఇస్తున్నారని దీనికి అర్థం. అలాగే కలలో పాము ముంగీస కొట్లాడుకున్నట్టుగా వస్తే అది శత్రువులతో యుద్ధానికి దారి అని మహర్షి చెప్తాడు. ఇదంతా విని దేవదత్తుడు మహర్షికి నమస్కరించి తిరిగి తన రాజ్యానికి వెళ్ళిపోతాడు. ఒకరోజు కలలో సింహాసనం మీద పాము పిల్ల ఉన్నట్టుగా రాజుకు కల వస్తుంది. దానికి రాజు మహర్షి దగ్గరికి వెళ్ళి తనకు వచ్చిన కల గురించి చెప్తాడు. అప్పుడు మహర్షి తొందరలో వారసుడు రాబోతున్నాడని, అతను ఎంతో పేరు ప్రఖ్యాతలు తెచ్చుకుంటాడని చెప్తాడు. మహర్షి చెప్పినట్లుగానే సుభద్ర గర్భం దాల్చి మగబిడ్డకు జన్మనిస్తుంది. ఆ బాబు పెరిగి పెద్దవాడై ఎన్నో పేరు ప్రఖ్యాతలు సంపాదిస్తాడని మహర్షి చెప్తాడు. అలాగే శివలింగానికి పాము చుట్టుకుని కనిపించినట్లయితే శివుడు ప్రసన్నుడయ్యాడని, తొందరలోనే మీ కోరికలు నెరవేరుతాయని అర్థమని చెప్తాడు. ఇది తెలుసుకున్న దేవదత్తుడు మహాశివుడికి పూజలు చేయడం ప్రారంభిస్తాడు. అలా ఒకరోజు నిద్రలో పెద్ద పాము తనపై కూర్చున్నట్లుగా కనిపిస్తుంది. రాజు భయపడి మహర్షి దగ్గరికి వెళ్ళి తనకు వచ్చిన కల గురించి చెప్తాడు. దీనికి మహర్షి ఎంతో ఆందోళనగా నీవు త్వరలో కాలం చెల్లించడానికి సంకేతమని చెప్పి మహాశివుడిని స్మరిస్తూ పూజిస్తూ ఆయన్ను శరణు వేడితే నిన్ను కాపాడుతాడు అని చెప్తాడు. అది విని రాజు శివుడికి పూజలు చేయడం మొదలు పెడతాడు. ఎన్నో యజ్ఞాలు యాగాలు చేసిన తర్వాత ఆయన భక్తికి మెచ్చిన మహాశివుడు దేవదత్తునికి ఆయుష్ని పెంచుతూ వరాన్నిస్తాడు. తన జీవితంలో ఒక పెద్ద కష్టం తొలగిపోయిన తర్వాత దేవదత్తుడు ఎంతో కాలం ఆయురారోగ్యాలతో జీవిస్తూ సుఖంగా రాజపాలన చేస్తూ గడిపాడు. పరమశివుడు చెప్పిన ఈ కథ విన్న పార్వతీదేవి కలలో పాము కనిపిస్తే ఏమవుతుందో పూర్తిగా తెలుసుకోగలిగింది. మీరు కూడా కలలో పాము కనిపిస్తే ఏం జరుగుతుందో తెలుసుకున్నారు కదా. మీకు ఎప్పుడైనా కలలో పాము కనిపించిందా? అయితే ఎలాంటి పాములు కనిపించాయి? ఎలాంటి పాములు కనిపిస్తే మీ లైఫ్లో ఎలాంటి మార్పులు కలిగాయి అనేది నాకు మీ కామెంట్స్ ద్వారా షేర్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.